Hi friends, welcome to Unleash The Mystery YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే ప్లేసు చాలా అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. శ్రీ రామాయణం కథలే కొద్దిగా వెళ్ళామంటే శ్రీరాముడు వాలిని అయితే చంపేస్తాడు కదా. సో వాలి చనిపోయిన తర్వాత తనని దహన క్రియలు ఎక్కడ చేసుంటారు అని చెప్పేసి మీరు ఎప్పుడైనా అనుకున్నారా? సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు వాలిని దహన క్రియలు చేసినటువంటి ప్లేస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో ఇప్పటికి కూడా వాలి యొక్క ఎముకలు అక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న లోకల్స్ అయితే నాకు చెప్పారు. సో ఈ వీడియోలో నేను మీకు వాలి దహన క్రియలు చేసినటువంటి ప్లేసు, ఇంకా ఒకవేళ వీలైతే వాలి యొక్క ఎముకలు దొరికితే కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఇంకా ఫ్రెండ్స్, వాలి బతుకున్నప్పుడు తను ఎంత బలవంతుడంటే, సో ఇటు సైడ్ నా రైట్ సైడ్ ఒక కొండ ఉంది, ఇంకా లెఫ్ట్ సైడ్ ఒక కొండ ఉంది. సో ఈ రెండు కొండల మీద రెండు కాళ్ళు పెట్టి ఇక్కడ తాటిమాన్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలా ఒక తాటిమాన్ అయితే పెరుక్కొని పళ్ళు తోమాడంట. సో అంతటి బలవంతుడు. సో ఎంత బలవంతుడైనా అధర్మం వైపు నిలబడితే పడిపోవాల్సిందే అనడానికి వాలి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్. సో నేనైతే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ చూస్తున్నా కదా, మొత్తం చెరుకు తోటలు, అంటి తోటలు ఉన్నాయి. సో ఈ తోటల మధ్యలో ఎక్కడో వాళ్ళకి దహన క్రియలు అయితే చేశారు అని చెప్పేసి నాకైతే తెలిసింది. సో లోపలికి వెళ్ళేసి మనము చూద్దాం ఫ్రెండ్స్, రండి. సో ఫ్రెండ్స్, నేనైతే ప్లేస్కి వచ్చాను. సో ఇక్కడ మొత్తం చెట్లు మలిసిపోయాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏం పంటలు కూడా వాళ్ళు చేయట్లేదు. సో ఇది సరౌండింగ్ రౌండ్గా దహన క్రియలు చేసినంత ప్రదేశం మొత్తం అలాగా వదిలేసి సో చుట్టూ అయితే పంటలు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ దహన క్రియలు చేశారు అని చెప్పేసి ఇక్కడున్న ఒక ఆయన చెప్పాడు. సో ఇంకా ఇక్కడ మొత్తం నేను గమనిస్తే ఒక విధమైనటువంటి రాళ్ళు లాగా కొన్ని కొన్ని వైట్ కలర్లో ఎముకలు లాగానే ఉన్నాయి ఇవి. సో అవే వాలి ఎముకలు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో ఒకసారి అయితే మనము దాన్ని అయితే నేను మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ మొత్తము చెట్లు మలిచిపోయాయి. సో ఆ ప్లేస్కి అయితే నేను వెళ్ళలేకపోతున్నా. బట్ వాలి దహన క్రియలు మాత్రం చేసినది ఇక్కడే అని చెప్పేసి నాకైతే ఆయన చెప్పాడు. సో మొత్తం ఆయన చెప్పాడు, మొత్తం చెట్లు మలిచిపోయాయి, మీరు అక్కడికి వెళ్ళలేరు అని అయితే చెప్పాడు. సో చూస్తున్నారు కదా, అలాగే ఉంది. బట్ దహన క్రియలు చేసింది మాత్రం ఇక్కడే. బట్ నేను ఇక్కడ ఒక విధమైనటువంటి అట్లా రాయి కాదు, ఇట్లా సిమెంటు కాదు. సో నాకు తెలిసి దాన్ని చూసిన తర్వాత అది వాలి ఎముకలు అదే అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. నేను మీకు కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి. చాలా కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నాం ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూసారంటే ఇది ఇలాంటి రాయి ఓన్లీ ఈ ప్లేస్లోనే ఉంది ఫ్రెండ్స్. నేను చాలా ప్లేస్లు అయితే తిరిగి ఈ హంపీలో ఎక్కడ కానీ ఇలాంటి రాయి అయితే లేదు. సో చూస్తున్నారు కదా చూడండి, కొన్ని కొన్ని వందల వేల సంవత్సరాలు ఎముక కుళ్ళిపోతే ఎలా అయిపోయిందో అలా అయిపోయింది చూడండి. ఇది నీట్గా ఎముకలాగానే ఉంది, పొడి పొడి అయిపోయింది, లోపల మొత్తం ఎముకలాగానే ఉంది. సో ఇక్కడైతే చాలా ఉన్నాయి, నేను మీకు ఇంకా కొద్దిగా అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూడండి ఇంకా. సో చాలా సంవత్సరాల పాటు ఎముకలు ఉంటే ఇలా అయిపోతుందేమో అనేసి నాకైతే అనిపిస్తుంది. చూడండి లోపల లోపల మొత్తము అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎముక లోపల మనకి ఉంటాయి కదా బోన్స్లో హోల్స్ లాంటివి, సో అలాగే ఉంది చూడండి. సో నాకైతే అనిపిస్తుంది ఇవే వాళ్ళ ఎముకలు అని చెప్పేసి. సో మొత్తము ఈ ప్లేసు మొత్తం సరౌండింగ్ ఏరియా మొత్తం ఇలాంటి ఎముకలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో నేనైతే దహన క్రియలు చేసిన ప్లేస్లకైతే వెళ్ళలేకపోయా, ఎందుకంటే మొత్తం చెట్లు మలిచిపోయి దారి లేకుండా అయిపోయింది. బట్ ఈ ప్రదేశం చుట్టూ ఫ్రెండ్స్, ఇది ఒక రౌండ్ సర్కిల్లో అయితే దహన క్రియలు జరిగింది. సో ఈ ప్రదేశం చుట్టూ చాలా మటుకు ఇలాంటివి అయితే ఉన్నాయి. సో దీన్ని నేను పగలగొట్టి ఇది రాయా లేకపోతే సిమెంటా ఏమి అని చెప్పేసి నేనైతే చూశాను. బట్ నాకైతే ఇది రెండు కాదు, సిమెంటు కాదు, రాయి కాదు. నేను పగలగొడితే మధ్య మధ్యలో హోల్స్, మన ఎముకలు ఎలా ఉంటాయో, మానవ ఎముకలు ఎలా ఉంటాయో సేమ్ అలాగా ఉంది చూడండి. కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు ఏదైనా ఎముక భూమిలో ఉంటే ఇలా అవుతుంది.
చూడండి, కంప్లీట్గా ఎముక ఎలా ఉంటుందో అలాగే ఉంది. సో ఇది నాకు తెలిసి వాలి ఎందుకంటే భారీ కాయం ఉన్నవాడు కదా, సో ఆల్మోస్ట్ ఒక పెద్ద శరీర ఆకృతి ఉన్నవాడు. సో దహన క్రియలు జరిగినప్పుడు ఎముకలు మొత్తం ఇక్కడే వదిలేసి అవన్నీ భూమిలో కలిసిపోయి ఇప్పుడు ఇలా ఒక విధమైనటువంటి ఇది రాయి లాంటిది బయటపడింది అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. చూస్తున్నా కదా ఎముక. సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి పగలగొట్టి నేను ఇంకా లోపల మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. సో ఇక్కడ చూడండి మీరు, ఏదైనా ఎముక సరే కొన్ని సంవత్సరాల పాటు భూమి లోపల ఉంటే ఇలా అయిపోతుంది. సో చూడండి మీరు, సేమ్ ఎముక ఎలాగైతే భూమిలో కరిగి కరిగి మురుగుతుందో ఇలా ఎలా అవుతుందో సో అలాగే ఉంది ఇది కూడా చూడండి. సో ఎముక లాగానే ఉంది. సో నాకైతే ఇవే వాలి ఎముకలు అని చెప్పేసి నాకైతే కన్ఫర్మ్గా అనిపిస్తుంది. సో ఇది రాయి అయితే వెయిట్ కూడా లేదు, ఒకవేళ సిమెంట్ అయినా కూడా వెయిట్ ఉంటుంది. సో వెయిట్ లెస్గా ఉంది. లోపల చూస్తే మాత్రం హోల్స్, ఇంకా ఒక ఎముక వాటర్లో కానీ భూమిలో కానీ ఎక్కువ రోజులు మరిగితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. సో నాకు తెలిసి ఇవే వాలి ఎముకలు అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఈ సరౌండింగ్లోనే ప్లేస్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మళ్ళీ నేను ఇక్కడ ఎక్కడ కానీ ఇలాంటివి అయితే నేను ఫైండ్ అవుట్ చేయలేదు. సో ఓన్లీ ఇక్కడ మాత్రమే దొరుకుతున్నాయి. సో చూడండి ఎముకలు. సో ఫ్రెండ్స్, నేనైతే కొన్ని ఇలాంటివి తీసుకొని పగలగొట్టి చూసా నేను, ఇది ఎముక ఏంటిది సిమెంట్ రాయి అని. సో ఇక్కడైతే నేను పగలగొట్టిన తర్వాత సేమ్ ఎముకని కట్ చేస్తే దాని లోపల ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. ఎముకలు కొన్ని వందల సంవత్సరాలు భూమిలో కలిసిపోతే ఎలా అయితే తయారవుతావో అలా అయితే ఇది తయారైంది. నేను మీకైతే ఇది ఎముక అని అనడానికి 100% ప్రూఫ్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఇది మన ఎముకను పగలగొడితే లోపల ఇట్లా చిన్న చిన్న హోల్స్ ఉంటాయో సేమ్ అలాగే ఈ ఎముకలు కూడా ఇక్కడ అలాగే ఉన్నాయి చూడండి. సో ఇంకా ఇది ఎముక చూడండి, ఇది ఒక మట్టి ఎక్కువ ఎక్కువ కాలితే బూడిదలాగా ఎలా మారుతుందో ఈ మట్టి చూడండి. ఇది ఎముక లోపల చేరుకొని ఈ మట్టి బొగ్గులాగా బూడిదలాగా అయితే అయిపోయింది. సో మొత్తం ఇది ఒక ఎముక, సో ఇది ఒక ఎముక, మొత్తం భూమిలో కలిసిపోయి ఒక పదార్థంగా కలిసిపోయి మట్టి ఎముకలు కలిసిపోయి ఎలా తయారైందో చూడండి. అద్భుతం ఫ్రెండ్స్. వాలి ఎముకలు వాళ్ళని చూడలేదు కానీ బట్ వాలి ఎముకలు నా చేతిలో పట్టుకుని ఉన్నా నేను, నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. రామాయణానికి సంబంధించినటువంటి ప్లేస్లో వాలికి దహన క్రియలు వచ్చిన ప్లేస్లో నేనైతే తన ఎముకనైతే చేతిలో పట్టుకుని ఉన్నా ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉంది చూడు. కొన్ని కొన్ని వేల సంవత్సరాల నాటి వాలి ఎముకని చేతిలో పట్టుకొని మీకైతే చూపిస్తున్నా చూడండి. అద్భుతంగా ఉంది ప్లేసు. వావ్. సో ఇది ఎముక అనడానికి ఇది ఒక్కటే ఫ్రెండ్స్. చూడండి ఈ సరౌండింగ్ మొత్తం ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఇలాంటివే. అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. సో నేను ఇక్కడే పెట్టేస్తున్నా. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో నేను మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.